నోటికి ఎంతో రుచిగా, కారంగా, పుల్లగా ఉండేటువంటి చింతచిగురు పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. వైట్ రైస్లో మీరు కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ చింత చిగురు తీసుకుని నేను శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. దాంట్లో కాడలు అవి నేను తీయట్లేదు, ఇది పచ్చడి కదండి, మనకి చక్కగా గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ నువ్వు పప్పు వేసుకుని దాన్ని దోరగా ఫ్రై అవనిస్తున్నానండి. లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుంటే ఏంటంటే లోపల వరకు చక్కగా వేగుతుందండి నువ్వు పప్పు. చూసారా, కొంచెం కలర్ మారింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుంటాం. తర్వాత అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిర్చి వేసుకున్నానండి. మీరు తినే కారం బట్టి, మనం తీసుకునే చింత చిగురు క్వాంటిటీ, అది కాకుండా చింత చిగురు ఎంత పుల్లగా ఉందనే దాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకుంటారనమాట. ఇది కూడా చక్కగా వేగిపోయిందండి. దీన్ని కూడా మనము మిక్సీ జార్లోకి తీసేసుకోవచ్చు. ఇంకా దీంట్లోనే నేను ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాము. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాము. ఈ లోపు అదే ప్యాన్లో చింత చిగురు వేసేసుకున్నామండి విత్ కాడలతోటి. ఇది చక్కగా మగ్గిపోయింది. ఇందాక ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో దాంట్లో ఈ చింత చిగురు వేసేసుకుని ఒక పావు గ్లాస్ కంటే తక్కువ వాటర్ వేసుకుని విధంగా గ్రైండ్ చేసేసుకుంటామండి. నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇంకా తర్వాత నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగానే పడుతుంది దీనికి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక ఐదారు ఎండుమిర్చి, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసేసుకుని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తాము. ఫ్రై అయిన దాన్ని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని పైనుంచి ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకుంటే ఆనియన్ కాంబినేషన్ లో ఈ చింత చిగురు పచ్చడి చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో దానికి డబల్ టేస్ట్ లో ఉంటుందన్నమాట ఈ చింత చిగురు పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.